గౌరవనీయులైనటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారికి నా నమస్కారములు. నా పేరు శివలక్ష్మి. నేను గవర్నమెంట్ మైదుకూర్ కేజీబీవీ కాలేజ్లో పీజీటీ ఫిజిక్స్గా వర్క్ చేస్తున్నాను. సెప్టెంబర్ 23వ తేదీన ప్రొద్దుటూరులో ఉన్నటువంటి హర్ష హాస్పిటల్లో బేబీ బాయ్కి జన్మనిచ్చాను. అక్టోబర్ 29వ తేదీన ఓపెన్ ట్యూబెక్టమీ ఆపరేషన్ కొరకు ప్రొద్దుటూరులో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. అక్టోబర్ 29వ తేదీన ఆపరేషన్ జరిగిన తర్వాత 2 అవర్స్కి నన్ను డిశ్చార్జ్ చేశారు. రూల్స్ ప్రకారము వన్ డే అంతా ట్యూబెక్టమీ ఆపరేషన్ కొరకు అబ్జర్వేషన్లో ఉంచుకొనవలెను. కానీ మమ్మల్ని 29వ తేదీనే ఆపరేషన్ జరిగిన 2 అవర్స్కే డిశ్చార్జ్ చేశారు. డిశ్చార్జ్ సమ్మరీలో 30 అని మెన్షన్ చేసుకొని ఉన్నందున మేము వారిని అడగగా, రూల్స్ కోసం మేము మెన్షన్ చేసుకున్నాము, ఏం కాదు, డిశ్చార్జ్ అవ్వచ్చు అని మమ్మల్ని ఇంటికి పంపించారు. మేము ఎందుకైనా సేఫ్ అని ఫోటో తీసుకున్నాము. డిశ్చార్జ్ సమ్మరీది ఫోటో తీసుకుని ఉంచుకున్నాము. ఆ రోజు ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు విపరీతమైన వామిటింగ్స్, మోషన్స్ స్టార్ట్ అయ్యాయి. దానికి భయపడి మా ఇంట్లో వాళ్ళు తిరిగి 30వ తేదీన మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొని వచ్చి నాకు ఆపరేషన్ చేసినటువంటి డాక్టర్ ఇళయరాణి గారికి చూపించగా, ఆమె ఏం ప్రాబ్లం లేదు, గ్యాస్ ట్రబుల్ అని చెప్పగా, మా బలవంతం మేరకు ఎక్స్రే తీపిచ్చారు. ఎక్స్రేలో డైల్యూషన్ అని వచ్చినప్పటికీ ఆమె ప్రాబ్లం ఏం లేదు, గ్యాస్ ట్రబుల్ అంటే ఏం లేదు అనేసి చెప్పి గ్యాస్ ట్రబుల్కి రిలేటెడ్గా టాబ్లెట్స్ ఇచ్చి ఇంటికి పంపించారు. ఆమె ఇచ్చినటువంటి టాబ్లెట్స్ యూజ్ చేసినప్పటికీ ఎటువంటి ప్రయోజనము లేక నాకు ఉన్నటువంటి వామిటింగ్స్, మోషన్స్, స్టమక్ పెయిన్ ఎక్కువ అవ్వడంతో తిరిగి మళ్ళీ 2వ తేదీన మళ్ళీ అదే హాస్పిటల్కి వచ్చి అడ్మిట్ అవుదామని డిసైడ్ అయ్యే వచ్చాము. కానీ మేము హాస్పిటల్కి వచ్చినప్పటికీ నాకు ఆపరేషన్ చేసినటువంటి ఇళయరాణి గారు అక్కడ లేకపోవటంతో నన్ను అక్కడ ఉన్నటువంటి నర్సులు చెక్ చేసి నా ప్రాబ్లమ్ని ఆ ఇళయరాణి గారికి త్రూ ఫోన్ ద్వారా ఇన్ఫామ్ చేశారు. ఇన్ఫామ్ చేసినప్పటికీ ఇళయరాణి గారు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి స్కానింగ్ సెంటర్ని రెఫర్ చేయకుండా బయట ఉన్నటువంటి తన భర్త మెయింటైన్ చేస్తున్న, తన భర్త అయినటువంటి రవికుమార్ గారు మెయింటైన్ చేస్తున్న బృందా స్కానింగ్ సెంటర్ని రెఫర్ చేయగా, మేము బృందా స్కానింగ్ సెంటర్కి వెళ్ళి స్టమక్కి స్కానింగ్ తీపిచ్చుకునగా ఆయన నా స్టమక్లో ఉన్న ప్రాబ్లమ్ని ఎక్స్ప్లెయిన్ చేయకుండా దాన్ని హైడ్ చేసి ఆ వాళ్ళ వైఫ్కి ఫేవర్గా రిపోర్ట్స్ని ఇచ్చి పంపించారు. ఆ రిపోర్ట్స్ని తీసుకెళ్ళి మళ్ళీ మేము నర్సులకి చూపించగా నర్సులు దాన్ని చెక్ చేసి అందులో ఉన్న ఇన్ఫర్మేషన్ని డాక్టర్ ఇళయరాణి గారికి ఫోన్ ద్వారా ఇన్ఫామ్ చేశారు. ఆమె స్కానింగ్ గురించి వచ్చిన ఇన్ఫర్మేషన్ నర్సులు ఇన్ఫామ్ చేయగా దాన్ని బేస్ చేసుకొని జనరల్ సర్జన్ అయినటువంటి రఘు గారిని చెక్ చేయమని చెప్పగా, రఘు గారు చెక్ చేసి ఏం ప్రాబ్లం లేదు, గ్యాస్ ట్రబుల్ ఎంత ఏం లేదు, మీరు ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పగా, మా బలవంతం మేరకు మేము అక్కడ అడ్మిట్ అయ్యాము. అడ్మిట్ అయిన తర్వాత వాళ్ళు ఇచ్చిన మెడికేషన్ వల్ల నాకు ఎల్లోయిష్ వామిటింగ్స్ కాస్త బ్లడ్ వామిట్స్గా మారాయి. అయినప్పటికీ అక్కడ ఎవరూ ఏమీ రెస్పాన్స్ కాకపోవడంతో మా వాళ్ళు భయపడి వాళ్ళను పదే పదే గట్టిగా అడగటం వల్ల వేరే డాక్టర్ని మాట్లాడి వాళ్ళు మెడికేషన్ చేంజ్ చేసగా నార్మల్ వామిట్స్కి చేంజ్ అయ్యాయి. మేము అక్కడ అడ్మిట్ అయినప్పటికీ వాళ్ళు ఎటువంటి రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా మా దగ్గరికి ఎవరూ రాకపోవడంతో మా వాళ్ళు భయపడి 3వ తేదీ మధ్యాహ్నంకి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో నుంచి డిశ్చార్జ్ అయ్యి బయట ఉన్నటువంటి gas trouble speciality Harish Kumar, doctor Harish Kumar హాస్పిటల్లో జాయిన్ అయ్యి మేము బృందా స్కానింగ్ సెంటర్లో ఇచ్చినటువంటి రిపోర్ట్స్ని ఆయనకు చూపించగా ఆ రిపోర్ట్స్ని బేస్ చేసుకుని ఆయన ట్రీట్మెంట్ ఇచ్చాడు. కానీ ఎటువంటి ప్రయోజనము లేకపోవడంతో రీస్కానింగ్ చేయించుకోమని ఆయన సజెస్ట్ చేశాడు. మేము రీస్కానింగ్కి బృందా స్కానింగ్ సెంటర్కి వెళ్లకుండా బాలాజీ స్కానింగ్ సెంటర్కి వెళ్ళి స్కానింగ్ తీపించుకొనగా అక్కడ ఆ స్కానింగ్ రిపోర్ట్స్లో ఇంటెస్టినల్ అబ్స్ట్రక్షన్ అని రిపోర్ట్స్ ఇచ్చారు. అది తీసుకుని వచ్చి తిరిగి మళ్ళీ హరీష్ కుమార్ గారికి చూపించగా ఆయన స్టమక్లో ప్రాబ్లం ఉంది, ఖచ్చితంగా ఓపెన్ సర్జరీ చేయాలి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి తీసుకెళ్ళమని మాకు సజెస్ట్ చేశాడు. సెకండ్ ఒపీనియన్ కొరకు విజయరామ హాస్పిటల్లో డాక్టర్ గుప్తా గారిని కన్సల్ట్ అయ్యి ఈ రిపోర్ట్స్ని చూపించగా ఆయన చెక్ చేసి స్టమక్లో ఇన్ఫెక్షన్ ఉంది, must and should open surgery చేయించాలి అని ఆయన సజెస్ట్ చేయంగా మేము భయపడి వెంటనే హైదరాబాద్లో ఉన్నటువంటి మన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాము. అక్కడ అడ్మిట్ అయిన తర్వాత 5వ తేదీ మార్నింగ్ అక్కడ అడ్మిట్ అయిన తర్వాత డాక్టర్ నరేష్ కుమార్ గారు నన్ను చెక్ చేసి సిటీ స్కానింగ్ని రెఫర్ చేశారు. సిటీ స్కానింగ్ తీపించుకునగా అందులోని రిపోర్ట్స్ని అబ్జర్వ్ చేసినటువంటి నరేష్ కుమార్ గారు పేగు లోపల ఉన్నటువంటి పేగుకి హోల్ పడి ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉంది, క్రిటికల్గా ఉంది సిచ్యుయేషన్, ఓపెన్ సర్జరీ వెంటనే చేయాలి, ఆలోచించుకునేంత టైం కూడా లేదు అని మాకు చెప్పడంతో మేము ఓపెన్ సర్జరీకి యాక్సెప్ట్ చేసినప్పుడు ఆయన వెంటనే అదే రోజు 5వ తేదీన రాత్రి 8:30కి మాకు ఆపరేషన్ స్టార్ట్ చేస్తే ఆపరేషన్ సక్సెస్ అయ్యి కంప్లీట్ అయ్యేకి మాకు నెక్స్ట్ డే మార్నింగ్ 1 o'clock పట్టింది. ఆపరేషన్ జరిగిన తర్వాత కూడా మళ్ళీ వితిన్ 1.5 డేకి నాకు ఇన్ఫెక్షన్ ఎక్కువ అవ్వటంతో మళ్ళీ వేసినటువంటి స్టిచెస్ని ఓపెన్ చేసి నాకు డ్రెస్సింగ్ చేసి ఆయన నియర్లీ 1 వీక్ వరకు డ్రెస్సింగ్ చేసి ఇన్ఫెక్షన్ని క్లియర్ చేసి మళ్ళీ మాకు వ్యాక్యూమ్ని పెట్టారు. 2 వీక్స్ వరకు స్కిన్ అంతా దగ్గరకు వచ్చే పర్పస్ కోసము ఆయన వ్యాక్యూమ్ని 2 వీక్స్ వరకు కంటిన్యూ చేయమని చెప్పారు. ఇంత నియర్లీ మేము 40 డేస్ వరకు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి చాలా సఫర్ అయ్యాము. ఇది అంతా జరగడానికి కారణం ఎవరంటే ఈ వైద్యం చేసినటువంటి డాక్టర్ ఇళయరాణి గారు. ప్రాబ్లం తెలిసినప్పటికీ దాన్ని దాచినటువంటి డాక్టర్ వాళ్ళ ఇళయరాణి గారి భర్త అయినటువంటి రవికుమార్ గారు జనరల్ సర్జన్ అయినప్పటికీ మినిమం కామన్ సెన్స్ లేకోకుండా, మినిమం నాలెడ్జ్ లేకోకుండా, ఏం ప్రాబ్లం లేదు, గ్యాస్ ట్రబుల్ వల్లే ఈ ప్రాబ్లం, ఎటువంటి ప్రాబ్లం లేదని చెప్పినటువంటి రఘు గారి మీద తగిన చర్యలు తీసుకోవాలని నేను కోరుచున్నాను.